కుంభమేళా అనగానే మనకు గుర్తుకు వచ్చేది అఘోరీలు, నాగసాధువులు. మహాకుంభ జరిగినన్ని రోజులు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ లక్షల సంఖ్యలో వీరంతా పవిత్ర స్నానాలకు వస్తారు. వారి నుంచి ఆశీర్వాదం తీసుకోవడం కోసం సాధారణ జనం గుంపులు గుంపులుగా వారి చుట్టూ చేరుతుంటారు. ప్రస్తుతం కుంభమేళా స్టార్ట్ అయ్యింది. బారులు తీరి అఘోరీలు, నాగసాధువులు వస్తున్నారు. అంతా ఓకే. కానీ వీరిద్దరూ ఒకటి కాదా? ప్రత్యేకంగా వేర్వేరు పేర్లతో ఎందుకు పిలుస్తారు? ఇద్దరు ఎవరిని ఆరాధిస్తారు? ఇలాంటి ప్రశ్నలు సాధారణ భక్తులకు వస్తుంటాయి. వారి మధ్య వ్యత్యాసం ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో సాధారణంగా సాధువులు కనిపిస్తారు. కాషాయ వస్త్రధారణతో కనిపించే వీరిని వెంటనే గుర్తుపట్టేస్తారు. మరికొందరు సాధువులు స్వామీజీలుగా కనిపించే వరకు ఉన్నారు. నిజానికి హిందుత్వంలో ఎన్నో రకాల సాధు సంతులు ఉన్నారు. అయితే వీరిలో ప్రత్యేక కేటగిరీ మాత్రం నాగసాధువులు, అఘోరీలు. ఈ మధ్య ఒకరిద్దరు తెలుగు రాష్ట్రాల్లో అఘోరీలుగా ప్రచారం చేసుకుంటున్నారు. వారు నిజమో కాదో చెప్పేవారు మాత్రం ఎవ్వరూ లేరు. నమ్మేవారు నమ్ముకోవచ్చు, సందేహించేవారు సందేహించవచ్చు. అది వారి వ్యక్తిగతం. అఘోరీలు, నాగసాధువులు రెండు చాలా డిఫరెంట్. ధరించే దుస్తుల నుంచి తీసుకునే ఆహారం వరకు ఆ తేడాలు కనిపిస్తాయి. మోక్ష మార్గం అన్నది మాత్రమే ఇద్దరిలో క్లియర్గా కనిపించే కామన్ పాయింట్. నాగాలు అని పిలుస్తుంటారు నాగసాధువులను. వీరికి బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. నదీ పరివాహక ప్రాంతాల్లో హఠాత్తుగా ప్రత్యక్షమై నదీ స్నానాలు ఆచరించి తిరిగి కనిపించరు. నదుల దగ్గరకు వస్తున్న టైంలో కానీ తిరిగి వెళుతున్నప్పుడు కానీ కనిపించరు. ఎంత రహస్యంగా వస్తారో అంతే రహస్యంగా వెళ్ళిపోతారు. అది ఇంకా తెలియని మిస్టరీగానే మిగిలిపోయింది. నాగసాధువుల రాకపోకల మీద సైంటిస్టులు కనిపెట్టాలని ప్రయత్నించినా అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది నాగాల జర్నీ. నాగాలు మోక్ష సాధన కోసం అత్యంత కఠినమైన జీవితాన్ని గడుపుతారు. తీవ్రమైన తపస్సు చేయడం ద్వారానే మోక్షానికి వెళ్ళగలమని నాగసాధువులు భావిస్తారు. నాగసాధువులను తయారు చేసింది మాత్రం శ్రీ ఆది శంకరాచార్యులు అని అంటారు. హిందూ ధర్మాన్ని రక్షించడమే పరమావధిగా వీరు జీవిస్తుంటారు. ఎప్పుడు శివనామస్మరణ చేసే నాగసాధువులు మంత్రతంత్రాలతో పాటు అస్త్రాలను ఎలా ఉపయోగించాలో కూడా శిక్షణ తీసుకుంటారు. వీరి చేతుల్లో ఎప్పుడు త్రిశూలాలు, కత్తులు, బల్లేలు ఉంటాయి. నాగసాధువులు హిమాలయాల్లో ఉంటూ నిత్యం ధ్యానంలో ఉంటారు. వీరి ఒంటి మీద నూలు పోగు లేకుండా విభూది రాసుకొని కనిపిస్తుంటారు. కాలం ఏదైనా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వీరు బట్టలు ధరించరు. అఘోర అంటే ఎలాంటి సంబంధం లేనివాడు అనే భావం ఉంది. అఘోరాలు వామాచార పద్ధతిని నమ్ముతారు. వామాచార పద్ధతి అంటే మంత్రాలు, తంత్రాలు, దశమహావిద్యలు, క్షుద్రం కూడా నేర్చుకుంటారు. భూమి మీద ఉన్న ప్రతి దానిని మోక్షాన్ని పొందే సాధనంగా చూస్తారు అఘోరీలు. వీరు ఎక్కువగా శ్మశానాలలో జీవిస్తుంటారు. మోక్షం కోసం వీళ్ళు చేసే తంత్ర ప్రక్రియలు చాలా ఆశ్చర్యంగానూ భయానకంగానూ ఉంటాయి. అఘోరాలు దత్తాత్రేయుడిని, శివుడిని, అగ్నిని, కాలభైరవుడిని పూజిస్తారు. అఘోరీలు అన్ని రకాల మాంసాలను తింటారు, కానీ గొడ్డు మాంసం మాత్రం తినరు. అఘోరీలు అవసరం అనుకున్నప్పుడల్లా జనాల్లోకి వస్తుంటారు. ప్రజల సమస్యలు తంత్ర ప్రక్రియల ద్వారా తీరుస్తుంటారు. నాగాలు, అఘోరీలు ఇద్దరిలో ఉన్న కామన్ పాయింట్ ఒక్కటే. వీరు గురువు అనుమతి లేకుండా ఏమీ చేయరు. వీళ్ళు ఏం చేసినా గురువు పర్యవేక్షణలోనే చేస్తుంటారు. ఇప్పటికీ కుంభమేళాలో మొదటి స్నానం నాగసాధువులు చేస్తారట. తర్వాత అఘోరీలు, ఆ తర్వాతే మిగతా వాళ్ళు నదీ స్నానం చేయాలని నియమం ఉందట. అర్థమైంది కదా? ఇది నాగసాధువులు అఘోరీల కథ.